హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. ఈరోజైతే మన బ్లాగ్లో మీతో మంచి కేక్ అయితే షేర్ చేయబోతున్నాను. దానికి ఏమేమి కావాలో చూసేద్దాం. ముందుగా అయితే గోధుమ రవ్వ తీసుకోండి ఒక కప్పు, అలాగే పంచదార కప్పున్నర అయితే తీసుకోండి. ఇంకా పాలు 2 గ్లాసులు, జీడిపప్పు బాదం పప్పు 2 ఇలాచీ అన్నమాట. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. ఆ నెయ్యి కాగిన తర్వాత మనం తీసుకున్న గోధుమ రవ్వని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా ఎక్కువ టైం ఏమీ పట్టదండి, ఒక 5 నిమిషాల్లోనే ఇది మంచిగా ఫ్రై అయిపోతుంది. మరీ అంతగా ఏం చేయక్కర్లేదు, జస్ట్ మనకి పచ్చివాసన పోతే సరిపోతుంది అన్నమాట. సో ఇదైతే మనకి సరిపోతుంది ఇలాగా. దీనైతే పక్కకు తీసేసుకుందాం. తర్వాత వచ్చేసి ఒక పెనం పెట్టుకొని జీడిపప్పు బాదం పప్పు కూడా లైట్గా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకుందాం. సో ఇప్పుడైతే మనం మంచిగా ఫ్రై చేసుకున్నాం కదండి రవ్వని, దాంట్లోకి అయితే 2 గ్లాసులు పాలు అయితే వేసేసుకోండి. సో పాలు అయితే కాసి చల్లారి పెట్టుకున్న పాలు అన్నమాట. 2 గ్లాసులు వేసేసుకుని దీన్ని మంచిగా మిక్స్ చేసేసి ఒక్కొక్క పక్కకు పెట్టేసుకోండి. చాలా ఈజీ అండి. ఇది ఉండలు లేకుండా అయితే కలిపేసుకుని పక్కకైతే పెట్టేసుకోండి. ఇప్పుడైతే మళ్ళీ పెనం పెట్టుకుని ఆ నెయ్యి ఉంది కదండి, సో ఆ నెయ్యిలో అయితే మనం తీసుకున్న పంచదార, సో నేను 1.5 కప్ అయితే తీసుకున్నాను కదా, మీరు ఎక్కువ తీపి తినే వాళ్ళు అయితే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. సో ఇంకా వాటర్ ఏమీ వేయకుండా ఓన్లీ ఆ నెయ్యితోనే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు దాని నుంచి పాకం వస్తుంది కదా, అది వచ్చేసి మనకి రెడ్ కలర్లోకి వస్తుంది, అంటే బ్రౌన్ కలర్లోకి వస్తుంది అన్నమాట. సో చూసారు కదా ఈ విధంగా. సో ఇందులో ఇంకేమీ యాడ్ చేయట్లేదు, ఓన్లీ మనం తీసుకున్న ఇలాచీ పౌడర్ మాత్రం వేసుకుంటే స్మెల్గా అన్నమాట. ఇంకేమీ యాడ్ చేయట్లేదు. చాలా సింపుల్ కదండి. ఎంత సింపుల్గా చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మనం రవ్వ అయితే నానబెట్టుకున్నాం కదండి పాలల్లో, అదైతే ఇందులో మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా కలిపేలాగా మిక్స్ చేసుకోండి, మొత్తం కలిసేలాగా. మొత్తం అంతా కూడా మనం ఒక 5 నిమిషాలు అయితే ఇలా మంచిగా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. సో మధ్యలో ఒక స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకోండి. సో నెయ్యి వేసుకుంటే ఏంటంటే కనుక మనకి అంటుకోదన్నమాట, ఈ రవ్వ అయితే మంచిగా కుక్ అవుతుంది. సో ఇంకేమీ అవసరం లేదండి, జస్ట్ అంతే. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట ఇది. సో ఎవరైనా చేసేయవచ్చు, అంత ఈజీ ప్రాసెస్ అన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి, మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. ప్లీజ్ ఈ వీడియో చూసి మీరు ఇది కేక్ అనేది రెడీ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, మనకి కేక్ అనేది రెడీ అయిపోవడానికి రెడీగా ఉందన్నమాట. మనం వేసుకున్న నెయ్యి పక్కన పైకి అయితే వస్తుంది, చూస్తున్నారు కదా, అంటే ఇది మంచిగా ఉడికిపోయింది అన్నమాట రవ్వ అయితే. ఇంకా మొత్తం గ్యాస్ అయితే ఆపేసుకుందాం.
చూసారు కదండి, చాలా సింపుల్ అన్నమాట. మనం తీసుకున్న ఇలాచీ పౌడర్ అయితే నేను వేసేసుకున్నాను. ఇంక ఇక్కడ కేక్ బౌల్లోకి అయితే నేనైతే నెయ్యి అయితే రాసేసి ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే వేపి పక్కన పెట్టుకున్నాం కదండి. సో అవి అయితే అడిగిన వేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం తీసుకున్న రవ్వని ఉడికించి పెట్టుకున్నాం కదా, సో అదైతే మంచిగా వేసేసి దీంట్లోకి సమానంగా అయితే చేసేసుకొని ఒక గంట కానీ ఒక అరగంట కానీ పక్కన మూత పెట్టి పెట్టేసుకున్నట్టయితే ఒక అరగంటలోనే రవ్వ కేక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకేం అవసరం లేదండి, మైక్రో ఓవెన్లో పెట్టక్కర్లేదు, కుక్కర్లో పెట్టక్కర్లేదు, ఏమీ పెట్టక్కర్లేదు. ఇంత ఈజీ ప్రాసెస్లో కేక్ అయితే ఎప్పుడైనా చేశారా మీరు? ఎప్పుడు చేయకపోతే ఒకసారి చేసేయండి, ఎలా వచ్చిందో షేర్ చేసేయండి నాతో, ఓకేనా? ఇప్పుడైతే చూసారు కదా, నేనైతే మూత పెట్టేసి ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకుంటాను. సో అరగంట తర్వాత మళ్ళీ చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని ఇంకా జస్ట్ ఇలా ట్యాప్ చేస్తే చాలు, సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో, కలర్ కూడా చాలా మంచిగా వచ్చింది కదా. మనం ఇందులో ఇంకేమీ యాడ్ చేయలేదండి ఎక్స్ట్రాగా. చూసారు కదా చాలా మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.